Are three sixty news స్వాగతం. ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితంగా ఎస్సీ వర్గీకరణ సాధించుకుంటే మాల సోదరులు వ్యతిరేకించడం సరికాదని కర్నూలులో మాదిగ జేఏసీ నాయకులు అన్నారు. కర్నూలులోని రాయలసీమ మాదిగ దండోరా కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ ఎస్సీల్లో ఎన్నో ఉపకులాలు ఉండగా మాల సోదరులే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందారని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ వల్ల అన్ని కులాలకు సమాన న్యాయం జరుగుతుందని వారు తెలిపారు. సుప్రీం కోర్టు తీర్పుకు వ్యతిరేకంగా వర్గీకరణ చేయకూడదని మాలలు ఆందోళన చేయడం సరికాదని నాయకులు సోమసుందరం అన్నారు. జేఏసీ నాయకులు జయన్న మాట్లాడుతూ వర్గీకరణ వల్ల మాలలకు ఎలా అన్యాయం జరుగుతుందో తెలపాలన్నారు. అనంతరత్నం మాదిగ మాట్లాడుతూ అనంతరం రత్నం మాదిగ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణను జనాభా నిష్పత్తి ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే అమలు చేయాలి అని కోరారు. రాష్ట్రంలో దళితులకు నిలిచిపోయిన సంక్షేమ పథకాలు అమలు చేయాలి అని, మాలల వర్గీకరణకు వ్యతిరేకంగా ధర్నాలు చేస్తే చూస్తూ ఊరుకోమని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాదిగ జేఏసీ నాయకులు అనంతరత్నం, నాయకులు సోమసుందరం, జయన్న కుమార్ తదితరులు పాల్గొన్నారు.
రాని విషయం అని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఎందుకంటే గతంలో విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలందు అత్యున్నతంగా లబ్ధి పొందినటువంటి ఎస్సీలో అరవై కులాలు ఉంటే ఒక కులమే మాదిగ, మాదిగ అనుబంధ కులాలు అంటరాని వారుగా అణిచివేతకు గురైనారని చెప్పేసి ఎన్నో కమిషన్లు తెలియపరిచినందువలన ఈరోజు మనకు వర్గీకరణ జరిగింది. కానీ మాల సోదరులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాలందు మీరు అత్యధికంగా ఈరోజు లబ్ధి పొందినారు. కాబట్టి స్వతంత్రం వచ్చి భారతదేశానికి డెబ్బై ఆరు సంవత్సరాలైనా ఏనాడు కూడా మేము మాలలను వ్యతిరేకంగా చూడలేదు. మనమంతా సోదరులమే అని అనుకున్నాము. కాబట్టి మా నోటికాడి కూడిగినా ఇప్పుడు ఈయన తీసేస్తే ఎవరిని ఉపేక్షించేలేదు, సహించేలేదు. తిరిగి మేము ఎంతకైనా తెగిస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మా బిడ్డలు ఈరోజు చదువుకునే ఎంతోమంది నిరుద్యోగులుగా ఈరోజు బెంగళూరులో ఉద్యోగాలు చేయనిక పదివేలు ఇరవై వేలకు పోయినారు, హైదరాబాద్లో ఉద్యోగాలు చేయనిక పోయినారు, కర్ణాటకలో ఉద్యోగాలు చేయనిక పోయినారు, చెన్నైలో ఉద్యోగాలు చేస్తున్నారు. తల్లిదండ్రులను పిల్లలను వదిలి ఎంతోమంది అసూలు పాసి ఈరోజు వర్గీకరణ సాధించుకుంటే ఓర్వలేని తనం మానుకోవాలని చెప్పేసి మేము మాలా సోదరులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి దయచేసి ఎస్సీ ఉమ్మడి రిజర్వేషన్లను కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది కాబట్టి, పార్లమెంటు అదేవిధంగా సుప్రీంకోర్టు ఆమోదింపజేసింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలందు మాదిగలకు తదితర కులాలకు న్యాయం చేయాలని మేము కోరుచున్నాము. అదేవిధంగా సాంఘిక సంక్షేమ శాఖ ద్వారా మేము కోల్పోయినటువంటి ఎన్ఎస్ఎఫ్డిసి నిధులైతేమి, ఎస్సీ కార్పొరేషన్ నిధులైతేమి, ఈ నిధులన్నీ కూడా మరి తిరిగి కేటాయించి మాదిగలను, మాదిగ ఉపకులాలను, దళిత కులాలను అభివృద్ధి చేయవలసిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉందని తెలియజేస్తూ.
జై భీములు.
సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఏబిసిడి వర్గీకరణ సమర్థనీయమే, దాన్ని వెంటనే కులగణన చేసి ఎవరికి నష్టం లేకుండా చేయమని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. తీర్పు ఇచ్చిన రోజు నుండి కూడా మాల సోదరులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇరవై ఏడో తేదీ భారత్ బంద్ను కూడా ప్రకటించడం జరిగింది. మేము మాల సోదరులకు స్పష్టంగా చెప్తున్నది ఏమంటే, మీరు ఈ ధర్నాలు చేయడం వల్ల మీ యొక్క ఉద్దేశం ఏమి, మీకు ఏ విధంగా నష్టం జరుగుతుందో మాకు స్పష్టంగా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
ఒకే మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వారు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో వాళ్ళు ముందంచులో ముందర ముందర ఉన్నారు. అలాగే మిగతా ఇరవై తొమ్మిది మిగతా కులాలన్నీ వెనుకలో ఉన్నవి. అంటే అభివృద్ధి నోచుకోక రాజకీయం కావచ్చు, విద్య కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, అన్ని దాంట్లో మాల సోదరులు ముందంజలో ఉన్నారు. మరి మిగతా కులాలు అంటే మాదిగ సామాజిక వర్గం సంబంధించిన ఇటు కుల కొన్ని కులాలు, అలా మాదిగ మాల సామాజిక వర్గానికి చెందినటువంటి కింద కులాలు, ఇవన్నీ కులాలన్నీ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నాయి. మరి ఆ ఉద్దేశంతో అన్ని కులాలు బాగుపడాలని చెప్పేసి మరి ఆ రోజుల్లో మందకృష్ణ గారు కావచ్చు, కనకరావు గారు కావచ్చు, కృపాకర్ గారు కావచ్చు, మన కర్నూలు జిల్లా నుండి మన సోమసుందరం కావచ్చు, జయనన్న గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఉద్యమాలు చేయడం జరిగింది. అప్పుడు న్యాయమైన ఇవి మాదిగలు చేస్తున్నటువంటి ఎస్సీ షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి మాదిగలు చేస్తున్నటువంటి న్యాయమైన పోరాటం ఇది అని చెప్పేసి ఆనాడు రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణ రాష్ట్ర మన రాష్ట్రంలో చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో చేసిన తర్వాత రెండు వేల నాలుగులో వీళ్ళు హైకోర్టుకు పోయి, మాల సోదరులు సుప్రీంకోర్టుకు పోయి, మరి ఈ యొక్క చట్టము పార్లమెంటే చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాలకు చేయకూడదని చెప్పేసి ఆనాడు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఆనాడు రెండు వేల నాలుగులో ఈ ఏబిసిడి వర్గీకరణ అనే అంశం రద్దు చేసి రద్దు చేయడం జరిగింది. మరలా మీరు ఆ రోజు ఏం చేశారు? సుప్రీంకోర్టు పోయారు. సుప్రీంకోర్టులో మరి మీరు ఆ రోజు ఇది చెల్లదు, పార్లమెంట్ చేయాలని చెప్పేసి ఆ రోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చెప్పడం జరిగింది. మరి ఈనాడు కూడా మేము సుప్రీంకోర్టుకు వెళ్ళాం. అయ్యా, తొంభై మూడు కులాల్లో ఒక మాలలు మాత్రమే అభివృద్ధి చెందుతున్నారు అన్ని విషయా అన్ని అన్ని విధాలలో, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల నందు మాదిగలు, ఎస్సీలో ఉన్నటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి కొన్ని కులాలు, కింది కులాలు అభివృద్ధి చెందడం లేదు.
మాకు కూడా ఆయా రాష్ట్రాల్లో బీసీలకు ఏ విధంగా అయితే రిజర్వేషన్ కల్పించారో ఆ రాష్ట్రాలు మాకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలే గతంలో కల్పించాయి రిజర్వేషన్లు. రాజకీయ లబ్ధి కోసము ఇలాంటి నాటకాలు చేస్తారు. ఈ నాటకాలు మానుకొని మాలల్లో పేదవాళ్ళు, మాదిగల్లో పేదవాళ్ళు, అన్ని కులాలకు సరి సమానంగా వాటా వస్తే ఏబి ఏబిసిడి వర్గీకరణ వస్తేనే అందరం సమానంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మీరు ఇలాగనే చేస్తే అవసరమైతే మేము కూడా రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా తమరు తక్షణమే ఇది నానబెట్టకుండా మీరు ఏబీసీ వర్గీకరణ అంశాన్ని వెంటనే జనాభా నిష్పత్తి ప్రకారంగా ఈ రాష్ట్రంలో ఎవరి ఎవరి జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకు రిజర్వేషన్లు త్వరగా మీరు కల్పించండి. మీరు కూడా ఈ విధంగానే టైం వేస్ట్ చేసి మరి ఇంకా ఉద్యమాలకు పురుడు పోసిన.